Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నానండి. మా ఇంటి వీడియోస్ అన్ని మీరందరూ చూస్తున్నందుకు thank you so much. మంచిగా అభిమానిస్తున్నారు. తొందరగా బ్లెస్ చేయండి. మేము తొందరగా ఇల్లు పూర్తి చేసుకొని ఇంట్లోకి ప్రవేశించాలని మీరందరూ బ్లెస్ చేస్తే ఖచ్చితంగా త్వరగా వస్తాం. అయితే ఈ వీడియోలో మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్, అంటే ఇంపార్టెంట్ కూడా అండి, ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఇంట్రెస్టింగ్ కంటే ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఎందుకంటే ఇది పీఓపీకి, ఆల్రెడీ మీరు ఇంతకుముందు దీని ముందు రిలీజ్ చేయని వీడియో, పీఓపీకి వాళ్ళు ఎలా అవన్నీ ఛానల్స్ అవి బిగిస్తారు, తర్వాత షీట్స్ ఎలా డిజైన్ చేస్తారు, ఎలా బిగిస్తారు, ఎలా ఫిట్ చేస్తారు అన్నీ మీరు చూసుంటారు దీని ప్రీవియస్ వీడియోలో. ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూడండి. అయితే ఈ వీడియోలో ఏం చేస్తున్నారంటే అండి, పీఓపీకి ఛానల్స్ అవి ఫిట్ చేసిన తర్వాత డిజైన్ అంటే షీట్స్ అవి పెట్టక ముందు మనం ఏం చేయించుకోవాలంటే లైట్స్కి వైరింగ్ లాగించుకోవాలండి. ఇప్పుడు పిఓపికి మనకి లైట్స్ పెట్టుకుంటాం కదా, సీలింగ్ లైట్స్ అని, తర్వాత రూఫ్ లైట్స్ అని, తర్వాత ఇంకా 2-3 రకాల లైట్స్ చెప్పారు. నాకు పెద్దగా ఐడియా లేదనమాట ఆ లైట్స్ గురించి. సో ఆ లైట్స్కి మనం ఏంటంటే ముందుగానే ఇప్పుడే వైరింగ్ లాగించుకోవాలి. అంటే వాళ్ళు షీట్స్ అవి ఫిక్స్ చేయకముందే, అంటే మన డిజైన్కి షీట్స్ అవి ఫిక్స్ చేయకముందే ఇలాగా వైరింగ్ అనేది మనం మన ఎలక్ట్రీషియన్స్ తోటి ఇప్పించుకోవాలి. ఎలక్ట్రీషియన్స్ అంటే మీ ఇంటికి ఎవరినైతే మీరు ఎలక్ట్రీషియన్గా ఫిట్ చేసుకొని ఉంటారు, అంటే ఫిక్స్ చేసుకొని ఉంటారో వాళ్ళకి మీరు ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చి మెటీరియల్, అంటే మెటీరియల్ కూడా మీరు లోకల్గా కొనుక్కోవాలంటే లోకల్గా కొనుక్కోవచ్చు, లేదంటే కొంతమంది అంటే మా సర్కిల్లో అయితే విజయవాడ, గుంటూరు అలా వెళ్ళి తెచ్చుకుంటున్నారు మొత్తం మెటీరియల్ అంతా, కరెంటుకు సామాన్కి సంబంధించి అంతా. మేమైతే అంత సాహసం చేయలేదండి, ఎందుకంటే అది లాంగ్ అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ తక్కువచ్చు రేట్లు, బట్ అక్కడ నుంచి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అవన్నీ ఉంటాయి కదా, దానికి దీనికి వచ్చిపోయే ఒక పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదని చెప్పేసి మేమైతే లోకల్గానే తీసుకున్నాం. లోకల్గా తీసుకున్నా కూడా మంచి కంపెనీ వైర్లు, మంచి కంపెనీ పైప్స్ అవన్నీ కూడా తీసుకుంటే మంచిది. ఎందుకంటే కరెంట్ అనేది మన ఇంటికి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం ఇంట్లో చేరిన తర్వాత ఎవరికి ఎలాంటి ప్రమాదాలు కానీ, ఎలాంటి షార్ట్ సర్క్యూట్స్ కానీ, ఎలాంటి కరెంట్ షాకులు కానీ జరగకుండా ఉండాలంటే మనం ఈ ఎలక్ట్రీషియన్ అంటే కరెంటు సామాన్లలో చాలా కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా మనం తీసుకోవాలి. మంచి కంపెనీ, ఒక రూపాయి డబ్బులు పోయినా కూడా మంచి కంపెనీ పైపులు, మంచి కంపెనీ వైరింగ్ అనేది తీసుకుంటే మంచిది. మేమైతే ఫినోలెక్స్ కంపెనీ వాడినట్టున్నాము. నేను క్లియర్గా అబ్జర్వ్ చేయలేదు మీకు, అంటే మాకు ఇంటి మొత్తానికి వైరింగ్ లాగేటప్పుడు నేను క్లియర్గా వీడియో తీశానండి, వైరింగ్ ఏ కంపెనీ వైరింగ్ అనేది. అది మీరు అప్పుడు ఆ వీడియోలో చూడొచ్చు. అది ఇంకా రిలీజ్ కాలేదు, త్వరలో రిలీజ్ చేస్తాను. అయితే ఇప్పుడు వచ్చేసి ఓన్లీ పీఓపీకి, అంటే ముందుగానే ఇంటికి మొత్తానికి లాగరండి, ముందు మనం పీఓపీ చేయించుకుంటున్నాం కాబట్టి పీఓపీకి లాగుతారు వైరింగ్ అనేది, కరెంటు వైరింగ్. సో పీఓపీ మొత్తం డిజైన్ అంతా అయిపోయిన తర్వాత మనం కొంతమంది వచ్చేసి ముందుగా ఇంటికి వైరింగ్ లాక్కుంటారు, తర్వాత కొంతమంది ఏంటంటే వాల్ కేర్ ఒక కోటింగ్ అయిపోయిన తర్వాత లాగుతామంటారు. బట్ నా సజెషన్ అయితే వాల్ కేర్ పెట్టక ముందే ఫస్ట్, అంటే సిమెంట్ తోటి ప్లాస్టింగ్ చేసి ఉంటారు కదా, అప్పుడే వైరింగ్ లాగించుకుంటే మంచిది. ఎందుకంటే మళ్ళీ ఒక కోటింగ్ వాల్ కేర్ వేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు కరెంట్ లాగితే మళ్ళీ కొన్ని హోల్స్ అనేవి పూడ్చాలన్నమాట. మళ్ళీ సిమెంట్ పెట్టడం, దానికి వాటర్ తోటి తడపడం, అదంతా కొంచెం అంటే మరకలు మరకలుగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం బాగుండదు అనమాట. ఇప్పుడు ఒకేసారి మనం సిమెంట్ పని అంతా ఒకేసారి కంప్లీట్ చేసుకుంటే, అంటే వీళ్ళు వైరింగ్ లాగేస్తే మనకి బ్యాలెన్స్ హోల్స్ పూర్తి చేస్తారనమాట, ఇంపార్టెంట్ హోల్స్ మాత్రం మిగిలిచ్చి. సో అలా పూర్తి చేసిన తర్వాత నీట్గా వాల్ కేర్ పెట్టేస్తే నీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, వీళ్ళు వైరింగ్ ఏమైనా ఎలక్ట్రీషియన్స్ కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి, అంటే జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా ఎలక్ట్రీషియన్ వర్క్ కూడా చాలా కష్టమేనండి, ఎందుకంటే ఆ స్టాండ్స్ పైన అంతా నిలబడుకొని వర్క్ చేయాలి కాబట్టి. అండ్ వీటికి వచ్చేసి వైర్లు కనిపించకుండా ఈ వైట్ కలర్ది ఏదో వేసారండి, దీని పేరు నేను మర్చిపోయాను. సో ఇట్లాగా అంటే వైర్లు బయటికి కనిపించకుండా నీట్గా చేయొచ్చు అనమాట. అండ్ మేము కింద ఇంటికి రెంట్కి ఇచ్చేదానికి కూడా మేము పిఓపి చేయించామన్నమాట. చాలామంది పీవీసీ కూడా చేయించుకుంటారు, బట్ మేము పిఓపి చేయించుకున్నాం. ఎందుకంటే ఇంటి లోపల మనకు వాటర్ అంటే రూఫ్కి పైన వాటర్ ఏం తడవదు కాబట్టి పిఓపి చేయించుకున్నాం. ఒకవేళ వాటర్ పడేటట్టుగా ఉంటే కనుక లైక్ పార్కింగ్ ఏరియా, వరండాలు అట్లాగైతే పీవీసీ చేయించుకుంటే మంచిదంటే, ఎందుకంటే పీవీసీ షీట్స్ అయితే తడిచినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు అని చెప్పి చెప్పారు. సో మొత్తానికైతే ఫ్రెండ్స్ పిఓపికి మాత్రం ఇలాగా మనం వైరింగ్ అనేది ముందుగానే చేయించుకుంటాము, ముందుగానే చేయించుకోవాలి కూడా. ఎందుకంటే తర్వాత పిఓపి డిజైన్ మొత్తం షీట్స్ అన్ని పెట్టేసిన తర్వాత వైరింగ్ అది లావాలి, లైట్స్ అవి కావాలి అనుకుంటే కష్టం కాబట్టి. ఇప్పుడు మీకు ఒక డౌట్ వచ్చి ఉండాలి, కానీ ఎక్కడెక్కడ లైట్స్ వస్తాయో తెలియకుండా వీళ్ళు వైరింగ్ ఎలా లాగుతారో అని ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు మీకు. అది ఎట్లా అంటే అండి, వీళ్ళు ఇప్పుడు మనం మామూలుగా ఏ డిజైన్ అయితే అనుకుంటామో ఈ పిఓపి ఫిట్ చేసే వాళ్ళు ఏంటంటే గోడ మీద ఆ డిజైన్ ఊరినే రఫ్గా చాక్ పీస్తో గీసి ఎక్కడెక్కడ ఏ ఏ పాయింట్స్లో అంటే ఎటువైపు లైట్స్ వస్తాయనేది వాళ్ళు మార్కింగ్ ఇచ్చి వెళ్తారు. ఆ డిజైన్లో మార్క్ చేసి వెళ్తారనమాట. ఇన్ని లైట్స్, సీలింగ్ లైట్స్ ఇన్ని, రూఫ్ లైట్స్ ఇన్ని, అట్లాగా వాళ్ళు మార్కింగ్ ఇచ్చి వెళ్తారు. ఆ మార్కింగ్ అంటే ఆ డిజైన్ గోడ మీద వాళ్ళు గీసి వెళ్తారనమాట. పిఓపి డిజైన్ షీట్స్ అవన్నీ చేసేవాళ్ళు, లేదంటే పిఓపి మేస్త్రి కానీ అలా ఉంటారు కదా, ఆయన వచ్చి డిజైన్ గీసి ఎక్కడెక్కడ ఏ లైట్స్ ఎన్నెన్ని లైట్స్ పడతాయని చెప్పేసి వాళ్ళు గోడ మీద రాసి వెళ్తే దాన్ని బట్టి ఎలక్ట్రీషియన్స్ అక్కడ ఆ ప్లేస్లలో ఆ పాయింట్స్లలో మనకి లైటింగ్ వైరింగ్ అనేది లాగుతారనమాట. తర్వాత కరెంటు వైరింగ్ లాగిన తర్వాత కూడా అండి స్విచ్ బోర్డ్స్లోకి స్విచెస్ అంటే ఏ కనెక్షన్ ఏ స్విచ్లోకి లాగించుకోవడం కూడా ఎలక్ట్రీషియన్తో చాలా జాగ్రత్తగా దగ్గరుండి చేయించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మేము రెంట్కుంటున్న హౌస్లో అయితే అసలు లైట్స్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా ఉంటాయి స్విచ్లు. ఫ్యాన్కి రెగ్యులేటర్ పనిచేయదు, రెగ్యులేటర్ పక్కనే స్విచ్ అసలు ఫ్యాన్కి కనెక్షన్ ఇవ్వలేదు. సో అలాగా కొన్ని ఎలక్ట్రీషియన్ చేసే వర్క్లో కొంచెం అంటే వాళ్ళు ఏ మైండ్ సెట్లో ఉండి చేస్తారో మనకు తెలియదు కాబట్టి మనం కొంచెం కేర్ఫుల్గా దగ్గరుండి చేయించుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే మనం లైఫ్ లాంగ్ ఆ ఇంట్లో ఉంటాం, ఏదైనా ఎలక్ట్రికల్ ప్రాబ్లం వచ్చిందంటే మనమే ఫేస్ చేయాలి కాబట్టి సో చాలా జాగ్రత్తగా దగ్గరుండి ఎలక్ట్రీషియన్స్ దగ్గరుండి మీకు స్విచెస్, ముఖ్యంగా ఆ లైట్స్కి కానీ ఫ్యాన్స్కి కానీ స్విచెస్ అవి కనెక్షన్ ఇచ్చేటప్పుడు కూడా అవి కరెక్ట్గా ఇచ్చారా లేదా, కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఫిట్ చేయించుకోండి. అండ్ అలాగే thank you so much friends మా వీడియోస్ అన్ని చూస్తున్నందుకు. ఇంకా మా ఇల్లు పూర్తి అయిపోయేంత వరకు కూడా ఇంటీరియర్ వర్క్ సంబంధించి ఇది ఫస్ట్ ఐటమ్ అనమాట. సో ఇంకా ఎన్నో రాబోతున్నాయి ఇంటీరియర్కి సంబంధించి. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక అండ్ మా ఛానల్లో ఉండే ప్రతి వీడియో చూడండి. మా ఛానల్లో ఉండే వీడియోస్ ఇన్ఫర్మేషన్స్ అన్ని మీకు కనుక యూస్ఫుల్గా ఉన్నాయనిపిస్తే ఖచ్చితంగా మీ సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయండి. Friends, please do like, share, comment and subscribe our channel. And అలాగే పక్కనే బెల్ ఉంటుంది, బెల్ పైన కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే మేము ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అండ్ ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నాను, once again please do subscribe అనమాట. సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.